WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
ఫైన్ అమ్మా.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా అందరూ ఇబ్బంది పడే ప్రాబ్లమ్స్ ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము, శత్రుబాధలు.
అవును,
ఈ మూడు ప్రాబ్లమ్స్ తోటి ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో చాలా చాలా నరక యాతన పడుతున్నారు. ఎన్ని చేసినా ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రాలేకపోతున్నారు గురుగారు. నిజంగా అలాంటి ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి పరిస్థితి నుంచి కొంచెం బయటపడడానికి ఒక పవర్ఫుల్ రెమెడీ ఏదన్నా, పరిహారం ఏదన్నా చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. మీరు అడిగినటువంటి సందర్భమా లేదా ఆ యొక్క అమ్మవారు అడిగిపించిందా కావచ్చును, కానీ రేపు మనకు ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి రోజు, అనురాధ నక్షత్రము, బుధవారము రావడము ఎంతో విశేషము. అదేవిధంగా శుక్రవారము రావడం కూడా ఎంతో విశేషము. సో పుష్యమి నక్షత్రం గురువారం రావడం ఎంత విశేషమో, ఇక్కడ బుధవారము అనురాధ నక్షత్రం రావడము కూడా మనకు విశేషమే. కానీ ఇక్కడ సూర్యాస్తమయము సమయానికి మనకు ఇక్కడ ఈ యొక్క అనురాధ నక్షత్రం ఉంటుంది. సో మనం చేసేటువంటి పరిహారం కూడా సూర్యాస్తమయంలో అప్పుడే చేయాలి.
ఓకే,
సో అప్పటికి అనురాధ నక్షత్రం ఉంటుంది కనుక హండ్రెడ్ పర్సెంట్ చేయండి. మనం చెప్పేటువంటి యొక్క పరిహారం ఇప్పటి వరకు ఎక్కడ ఎవరు చెప్పని విధంగా ఈ యొక్క పరిహారము రుణానికి, రోగాలకు, అదేవిధంగా శత్రు బాధ సంబంధించినటువంటి దానికి సంబంధించి ఈరోజు ఎవరైతే మనం చెప్పినటువంటి పరిహారం చేస్తారో సర్వసిద్ధికరమైనటువంటి యోగము ఈరోజు.
శత్రుబాధ.
ఏది? బుధవారం రోజు ప్రదోషకాలంలో సుమారుగా ఐదు గంటలకు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయం శివాలయం నుండి ఎవరైనా ఒక అర్చకుడిని ఇంటికి పిలిపించుకోండి. ఫైవ్ ఓ క్లాక్ వరకు మీరు ఇంటికి రండి గురువు గారు అని చెప్పి చెప్పేసేయండి. చెప్తే వారు సాయంకాలము ఈ నాలుగున్నర క్వార్టర్ టు ఫైవ్ లేదా ఫైవ్ ఓ క్లాక్ వరకు మీ ఇంటికి వచ్చే విధంగా చూసుకోండి. ఆ రోజు అంతా ఉపవాసం ఉండండి. ప్రదోషకాలంలో చక్కగా కూడా ఒక five metres cloth, black cloth తీసుకొని అందులో ఒక ఐదు పిరికిళ్ళంతా నల్ల నువ్వులను పోసేసి చక్కగా ఇంట్లో పశ్చిమం దిక్కుగా అంటే పడమర దిక్కుగా కూర్చొని ఈ ఫైవ్ మీటర్స్ క్లాత్ వేసి అందులో ఐదు పిరికిళ్ళంతా నల్ల నువ్వులను పోసి మధ్యలో చక్కగా స్టీలు కానీ రాగిది కానీ ఇప్పుడు ఇందాక మనం చూపించాం కదా, ఇలా మూడు బొట్లు పెట్టాలి.
నువ్వు
ఈశ్వరుని యొక్క స్వరూపకంగా భావన చేసుకొని చక్కగా కూడా అయితే భస్మంతో పెట్టండి లేదా గంధంతో పెట్టండి. ఈ విధంగా చక్కగా మూడు నామాలు పెట్టేసి అందులో చక్కగా కూడా ఒక రెండు పోకలు, ఖర్జూర పండ్లు, ఒక రూపాయి నాణెం వేసి కొంత గంగాజలము, కొంత నీటిని మిక్స్ చేసి ఒక రెండు మామిడాకులను వేసి పైన ఒక పూర్ణ కల్ అంటే పీచుతో ఉన్నటువంటి ఒక కొబ్బరికాయను పెట్టి దానిని ఈ యొక్క నువ్వుల మధ్యలో ఉంచాలి. చక్కగా కూడా ఈ యొక్క కలశం చుట్టుగా ఎనిమిది తమలపాకులను రెండు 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 తమలపాకులను పెట్టి అష్టదిక్పాలకుల రూపకంగా ఎనిమిది తమలపాకులపై చక్కగా కూడా అక్షింతలు వేసి నమస్కరించుకొని అష్టదిక్పాలకుల పేర్లను చెప్పుకొని బ్రాహ్మణులతో పూజను చేయించుకోవాలి. ఈ విధంగా చేసేటప్పుడు యజమాని ముఖం దక్షిణం వైపుగా ఉండాలి, ఉత్తరాభిముఖంగా బ్రాహ్మణుని ముఖం ఉండాలి. ఇలా చేసిన సందర్భంలో పూజ అయిపోయిన తర్వాత ఈ కలశానికి ముందు ఒక స్టీలు తట్ట కానీ స్టీల్ ప్లేట్ కానీ ఉంచుకొని అందులో ఈశ్వరునికి సంబంధించి శివలింగం కానీ లేదా శంకరునికి సంబంధించినటువంటి ఏదైనా ఒక విగ్రహం కానీ లేదా శనైశ్వరునికి సంబంధించినటువంటి విగ్రహం కానీ ఏమైనా ఉంటే ఒకవేళ అందులో పెట్టి చక్కగా కూడా శనైశ్వర సహిత, ఓకే, శనైశ్వర సహిత ఉమాశంకర అభిషేక పూజాంచ కరిష్యే, లేదా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి, లేదా ఇట్లా మీకు ఎవరెవరి ప్రాంతానికి సంబంధించి వారి యొక్క పేర్లను చెప్పుకొని చక్కగా కూడా నమకము చమకము శనికి సంబంధించిన నూట ఎనిమిది నామాలతో అభిషేకము చక్కగా. ఈ అభిషేకం కూడా పసుపు, కుంకుమ, గంధముతో చక్కగా అభిషేకింపజేసుకొని ఈశ్వరుని యొక్క లింగానికి కుదిరితే విశేషంగా శంకు పూలు దొరుకుతవి. ఖచ్చితంగా కూడా జమ్మి చెట్టుకు సంబంధించినటువంటి ఆకులు అంటే జమ్మి ఆకులను సమర్పించే ప్రయత్నం చేయండి. జమ్మి ఆకులను సమర్పించి చక్కగా కూడా ఇక అప్పటికి ఈ సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది సమయం. ఇక ఈ సమయానికి సూర్యాస్తమయం అయిపోయేటటువంటి సమయంలో చక్కగా కూడా ఈ అభిషేకం పూర్తయిన తర్వాత హారతి మంత్రపుష్పం అంతా చెప్పుకొని ఈ యొక్క స్టీలు చెంబు ఏదైతే ఉందో దానిపై కొబ్బరికాయ ఏదైతే పెట్టామో ఈ నువ్వులతో సహా బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వాలి కంప్లీట్గా కూడా. అందులో యాభై ఒక్క ఐదు రూపాయల లేదా ఐదు వందల రూపాయల లేదా నాలుగు వందల ఒకట లేదా వెయ్యి నాలుగు రూపాయల నెంబర్ ఫైవ్ నెంబర్ను గుర్తుంచుకోవాలి. నెంబర్ ఫైవ్ వచ్చేటువంటి విధంగా దక్షిణ పెట్టాలి. దక్షిణ పెట్టి ఈ యొక్క స్టీల్ చెంబు ఏదైతే ఉంటుందో మనము కలశ స్థాపన చేసినటువంటిది, దానిని ఆ యొక్క బ్రాహ్మణులకు దానం ఇచ్చే సందర్భంలో ఇవన్నీ పట్టుకొని ఆ యొక్క బ్రాహ్మణుని చుట్టూ కూడా ఐదు ప్రదక్షిణాలు చేసి చక్కగా వారికి దానం ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేసుకోవడం వల్ల వందకు రెండు వందల పర్సెంట్ కూడా ఈ యొక్క ఆరోగ్య, రుణ, శత్రుపీడ దీనికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి రిజల్ట్ మన సొంతం. అది బుధవారము అనురాధ నక్షత్రం కలిసి రావడం కనుక ఇక్కడ వచ్చినటువంటి వారిని చక్కగా కూడా బ్రాహ్మణులను ఈశ్వరుని రూపకంగా భావన చేసుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో అది ప్రదోష కాలంలో ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మనకు ఈ బుధవారమే ఉంది, సర్వ సిద్ధికర యోగం అంటారు దీనిని. సో తప్పకుండా మన వ్యూయర్స్ అందరూ కూడా ఆచరించండి. ఎలాంటి శనికి సంబంధించినటువంటి ఏలినాటి శనిలో ఉన్నవారైనా, శనికి సంబంధించినటువంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నా ఇక్కడ భయపడాల్సినటువంటి అవసరం ఎవరూ లేరు, ఏమీ అవసరం లేదు. ఎందుకు అంటే శనైశ్వరుడు వారి భార్య దగ్గర ఒక శాపాన్ని పొందడం జరుగుతుంది. ఈ యొక్క బహిష్టు స్నానం తర్వాత తన భర్త అయినటువంటి శనైశ్వరుణ్ణి కలవడానికి వెళ్ళినటువంటి సందర్భంలో శనైశ్వరుడు శ్రీకృష్ణుని యొక్క ధ్యానంలో ఉండి తన యొక్క భార్యను పట్టించుకోడు. అందులకు కోపంగా నీవు ఎవరినైతే చూస్తావో వారు సర్వనాశనము అవుగాక అనేటువంటిది సతీశాపం వల్ల శనైశ్వరుడు పాపం ఎవరిని చూడకుండా తలదించుకునే ఉంటాడు. సో మనము కూడా అతని వద్దకు వెళ్ళి తలదించుకొని నమస్కరించుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. వినరా? కనుక ఆల్ the best viewers అందరికీ కూడా.
చక్కగా రేపే ఉంది కాబట్టి అందరూ వినియోగించుకునేలాగా చెప్పారు గురుగారు. మీరు ప్రతిదీ కూడా ఏదైనా ప్రత్యేకమైన తిథి ఉంటే ఆ రోజు ఏం చేసుకుంటే మంచిదనేది ప్రతిదీ వివరించి ఖచ్చితంగా ఆ రోజు మిస్ అవ్వకుండా మన వ్యూవర్స్ అందరికీ ఏం చేసుకుంటే మంచిదని చెప్తూ ఉంటారు. ప్రతి ప్రత్యేకమైన తిథిని కూడా. అలాగే రెగ్యులర్గా కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చిన్న చిన్న రెమెడీస్తోనే ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసే రెమెడీస్ చెప్తున్నారు గురుగారు.
అవును అవును
అది కాకుండా మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా ప్రత్యేకమైన తిథి ఉన్నప్పుడు ఉపయోగించుకునేలాగా కూడా ప్రతిదీ గుర్తుపెట్టుకుని మరీ చెప్తున్నారు గురుగారు. నమస్తే.
మహాదేవ్.